అందరూ బాగుండాలని కోరుకుందాం. మనల్ని చిన్న చూపు చూసేటటువంటి వాళ్ళని ఏమీ మాట్లాడకుండా మనం వాళ్ళకంటే ఎత్తులో ఎదిగి చూపించటమే అసలైనటువంటి గుణపాఠం. దాని గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. రామయ్య మరి గుంటూరు దగ్గరలో ఉన్న ఒక పల్లెటూరులో ఒక సామాన్య రైతు. ఏదో కొద్ది పొలం ఉంది. అతనికి ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు పేరు శ్యాంబాబు, కూతురు పేరు రమ. కొడుకు కాస్త చదువుకోగానే, ఊర్లో ఉన్న ఐదారు తరగతులు చదువుకోగానే మరి పొలం పనుల్లో సహాయం చేయటానికి తండ్రికి సహాయంగా ఉంటూ చదువును ఆపేసి వ్యవసాయ పనులు చూసుకుంటాడు. గుడ్డు గోదా ఉంటాయి కదా, అవన్నీ చూసుకుంటూ చదువుకోకుండా చదువు ఆపేసి ఇంట్లోనే ఉంటాడు. చిన్నది రమ. ఆ అమ్మాయి నేను చదువుకుంటాను నానా అనంటే అట్లాగే చదివిస్తాడు. కాస్త ఆమె పది పన్నెండులోకి వచ్చేటప్పటికి ఆ ఊర్లో వీళ్ళకంటే కాస్త బాగా ఉన్నటువంటి వాళ్ళ అబ్బాయి రఘుబాబు, అతను కాస్త ఇంజనీరింగ్ చదివాడు. ఈ అమ్మాయిని చూసి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటాడు. పిల్ల చాలా బాగుంటుంది, చదువుకుంది. ఊళ్ళల్లో అప్పుడు అంత పెద్దగా చదివేవాళ్ళు కాదు ఆడపిల్లలు. అందుకని చక్కని పిల్ల, చదువుంది అని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అమ్మాయిని చేసుకుంటానని అనటంతో ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకొని ఈ సంబంధానికి ఒప్పుకుంటారు. అయితే రామయ్య స్తోమత కొంచెం తక్కువ కదా, మరి నేను ఇట్లా ఇవ్వలేను మీరు అడిగిన కట్నం అని చెప్పన అనగానే, కట్నం ఎలా ఉన్నా మాకు తగ్గట్టుగా పెళ్లి చేసి పంపించు అని అడుగుతారు. అలా కొంచెం కట్నం తక్కువ ఇచ్చి మరి ఉన్నంతలో బాగా వాళ్లకు తగ్గట్టుగా బాగా చేసి పంపిస్తాడు. అప్పు చేసి మరీ చేస్తాడు. సరే, పిల్ల పెళ్ళైపోయింది, అత్తవారింటికి వెళ్ళిపోయింది. ఇక్కడ మరి అప్పులు చేశాడు కదా, అప్పులు తడిసి మోపుడయ్యి కొంత పొలాన్ని అమ్ముకోవలసి వచ్చేస్తుంది. ఇంకా అప్పుడు వాళ్ళకి మరీ లేని స్థితి అయిపోయింది. ఆ కొడుకు అలాగే కౌలు పొలాలు చేసుకుంటూ మరి తను అట్లానే గడుపుకుంటూ వస్తాడు. ఈ సివిల్ ఇంజనీర్ చేసిన రఘుబాబు చిన్నంగా గుంటూరు వెళ్ళిపోయి గుంటూరు దగ్గర బాగా మరి సివిల్ ఇంజనీర్ కదా, కాంట్రాక్ట్స్ చేసుకుంటూ బాగా సంపాదించేస్తాడు. మరి ఆ అమ్మాయి కూడా ఇక భర్తతో పాటు ఎక్కువగా వీళ్ళింటికి పంపించేవాళ్ళు కాదు. ఎందుకంటే వీళ్ళు లేనోళ్ళు కదా, అందుకని పంపించేవాళ్ళు కాదు. ఆ అమ్మాయికి కూడా వచ్చేది కాదు, వాళ్ళు కూడా పంపించేవాళ్ళు కాదు. ఆ వ్యత్యాసం బాగా చూపించేటటువంటి వాళ్ళు. అయితే వీళ్ళు మాత్రం కాస్త పొలంలో పండినయ్యి అవి ఇవి తీసుకొని మరి గుంటూరు అప్పుడప్పుడు వెళ్ళి ఇచ్చి వస్తూ ఉండేవాళ్ళు.
మరి వాళ్ళ ఇంట్లో ఏది జరిగినా కూడా మరి అన్నీ తీసుకెళ్ళి ఇవ్వటం, వాళ్ళు దగ్గరుండి అన్ని పనులు చేసి రావటం జరుగుతూ ఉంటుంది. మరి ఈ శ్యాంబాబుకు కూడా ఒక కొడుకున్నాడు. ఆ అబ్బాయి పేరు రవి. ఆ అబ్బాయి కూడా కాలేజీ అయిపోయింది, బాగా చదువుకున్నాడు. వాడు కూడా కష్టపడి చదివిచ్చాడు. మరి ఆడు కూడా ఏంటంటే అతను కూడా ఎప్పుడు పెట్టినా కూడా ఆ మేనత్త ఆ మామ వాళ్ళ ఇంటికి వెళ్ళటం, వాళ్ళ పనులన్నీ చేయటం, వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ వచ్చినా పండగలు వచ్చినా అన్ని పనులు చేయటం, అలా వాళ్ళల్లో ఒకటిగా మెసులుకుని వాళ్ళు అసలు పట్టించుకోకపోయినా సరే వాళ్ళు నా వాళ్ళు కదా అన్న రందితో చేసి వచ్చేవాడు. అలాగే వీళ్ళు కూడా జీతం లేని పని వాళ్ళులాగా అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళ ఇంట్లో పనులన్నీ చేసి వస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళకి వీళ్ళంటే బాగా చిన్న చూపు. పెద్దవాళ్ళు గతించేశారు. ఇక మరి వాళ్ళకు ఒక కూతురు, రఘుబాబుకి రమాకి ఒక కూతురు. ఆ కూతురు పెద్ద మనిషి అయ్యింది. పుష్పావతి అయినప్పుడు అక్కడ బాగా గ్రాండ్గా చేస్తారు కదా, అలా గ్రాండ్ ఫంక్షన్, పెద్ద మరి ఫంక్షన్ హాల్లో గ్రాండ్గా చేస్తున్నారు. మరి నాలుగు రోజులు ముందే వెళ్ళారు వీళ్ళంతా. ముగ్గురు వెళ్ళి ఇంట్లో పనులన్నీ చేసి, ఇంట్లో వంట పనులు అన్నీ ఆవిడ చేస్తుంటే, ఈ బయట పనులన్నీ మరి శ్యాంబాబు చేస్తుంటే, ఈ రవి అక్కడుండి అన్ని పనులు దగ్గరుండి చూసుకోవటం, మరి ఆ పువ్వులు కట్టడం కాడ్నించి అన్ని డెకరేషన్ల కాడ్నించి వంట కాడ కావలసిన సామాన్లు కానించి అన్నీ ఇస్తరాకలు ఎత్తేదాకా కూడా అన్ని పనులు తనే చూసుకుని మీద వేసుకొని చేస్తున్నాడు. ఫంక్షను బాగా జరుగుతుంది. ఆ సమయంలో అందరూ ఫోటోలు దిగుతున్నారు. పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు. మరి కోటీశ్వరుడు కదా, మరి వాళ్ళప్పుడు కూడా వాళ్ళ స్థాయి వాళ్ళని చూస్తారు కానీ కింద స్థాయి వాళ్ళని చూసేవాళ్ళు కాదు. వాళ్ళ స్థాయి అంతకంటే పెద్ద స్థాయి వాళ్ళు కూడా బాగా వచ్చారు. అందరితోటి బాగా కలుపుగోలుగా ఫోటోలు దిగుతూ బాగా ఆనందంగా ఉన్న సమయంలో ఈ రవికి వాళ్ళతో ఫోటోలు దిగాలని ఆశ. మరి అంతా వాళ్ళే అనుకుంటాడు కదా, వాళ్ళ తల్లిని తండ్రిని కూడా ఆ రోజు ఇక ఫంక్షన్లో కొద్దిగా ఏదో నాలుగైదు సార్లు వేసుకున్న చొక్కా అయినా కొంచెం నలిగిన చొక్కానే కొద్దిగా అట్టట్టాగానే చెంబిస్త్రీ చేసుకుని చేసుకుని వస్తాడు. మరి తండ్రి రైతు కదా, ఆ ముతక పంచ వాళ్ళు వేసుకునే ముతక చొక్కాలు, ఆవిడ కూడా కొద్దిగా ఉన్నంతలో ఆ ముతక చీరలోనే కొంచెం బాగున్న చీర కట్టుకుని ఉంటుంది. ఇక వీళ్ళ ముగ్గురు కూడా ఆ తల్లి దగ్గరికి వెళ్ళి తండ్రి దగ్గరికి వెళ్ళి లాక్కుని వస్తాడు. రండి మనం కూడా ఫోటోలు దిగుదాం, అత్త వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు అని ఘనంగా సంతోషంగా వాళ్ళను కూడా లాక్కుని వస్తాడు. వద్దు నాన్న మనకెందుకు ఫోటోలు అయ్యి వద్దులే అన్నా కానీ వినడు. వినకుండా మా వాళ్ళు అత్తాళ్ళు దిగుతున్నారు కదా మనం కూడా దిగుదాము అని చెప్పని ఆ స్టేజీ మీదకి రాబోతాడు. వెంటనే ఆయన చూసి, ఏ ఎక్కడికి రా, అక్కడ భోజనాలు జరుగుతుంటే ఇస్తళ్ళు ఎవరు తీస్తారు, మీరు వచ్చి ఇక్కడ కూర్చుంటే అని ముగ్గురిని అరుస్తాడు.
అరిచేటప్పటికే మామయ్య ఫోటోలు దిగి వెళ్తాము అని అంటాడు. నీ ముఖానికి ఫోటోలు ఒక్కటే తక్కువైనాయి, ఇంతమంది పెద్దవాళ్ళ మధ్యలో నువ్వు ఇక ఫోటోకి వస్తావా, నీ అవతారం చూసుకున్నావా, ఆ ముతక చొక్కా నువ్వును అని తిడతాడనమాట. మీ అవతారాలకు ఫోటోలు ఒక్కటే తక్కువైనాయి అని ముగ్గురిని కలిపి తిట్టేటప్పటికి భార్య రమ ఏమీ అందు, ఏమీ అనలేదు కూడా. మరి అన్నా వదిలిన అట్లా అవమానించినా కూడా ఏం మాట్లాడదు ఆవిడ. వీడికి కళ్ళమ్మట నీళ్లు బొటబొటా వచ్చేస్తాయి. ఈ నాలుగు రోజుల నుంచి ఇంత పని చేశాను నేను, నా సొంతం అనుకుని చేశాను, ఇది జీతం లేని పని వాళ్ళ కింద లెక్క కట్టేశాడు అని చెప్పని కళ్ళమ్మట నీళ్లు పెట్టుకొని గబగబా కిందకి వచ్చేస్తాడు. తండ్రి తల్లి కూడా మేము వద్దని చెప్తున్నాం కదా నాన్న, అందుకనే మేము వద్దంది, వాళ్ళ సంగతి తెలిసే. మనకి స్తోమత లేనప్పుడు మనం కూడా తగ్గి ఉండాలి అంటే, అమ్మ మనకి స్తోమత లేదని బంధుత్వాలు కూడా తక్కువగా ఉంటాయా, ఇలా చూస్తారా, నాకు చాలా బాధగా ఉందమ్మా అని చెప్పి మనం వెళ్ళిపోదాం, ఇక్కడ ఉండొద్దు అని చెప్పని ముగ్గురు భోజనం కూడా చేయకుండా వాళ్ళు ఊరికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినాక రవికి అసలు నిద్ర పట్టదు, రాత్రంతా కూడా నిద్ర పట్టదు. ఎలాగైనా నేను చదవాలి, నేను ఎలాగైనా పై స్థితిలోకి వెళ్ళాలి కసి బాగా అనుకుంటాడు. ఎలాగైనా నేను ఇక్కడుంటే నేను ఇక నాకు రాదు, ఈ పొలం వెళ్తాలి, పొలం వెళ్ళి చదువుకోవాలి, ఇదంతా కాదు అయ్యేది కాదు, నేను ఇప్పుడు గుంటూరు వెళ్ళిపోయి అక్కడ కష్టపడి నేను చదువుకోవాలి అని చెప్పని అనుకుంటాడు. అలా వెళ్ళి గుంటూరు వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్తాడు. హైదరాబాద్ వెళ్ళి అక్కడ మెటీరియల్స్ అంతా బాగా దొరుకుతాయి కదా, అక్కడ ఒక నలుగురు ఐదుగురు ఉండే ఒక దాంట్లో ఒక రూమ్లో తక్కువ రేటుకు ఉండి అక్కడి నుంచి పొద్దున్నే వీధిలో వాళ్ళ ఇళ్ళకి పేపర్లు వేసి ఇళ్ళమ్మట పాల ప్యాకెట్లు వేసి అలా డబ్బులు సంపాదించుకుంటూ మరి లైబ్రరీకి వెళ్ళి బుక్స్ అన్నీ తీసుకుని చదువుకుంటూ అలా మళ్ళీ ఆ బుక్స్ని మొబైల్లో కాపీ కొట్టుకుని ఇవంతా చేసుకొని అక్కడ నోట్స్ రాసుకుని చాలా కష్టపడి కష్టపడి బాగా రేయింబౌళ్ళు కష్టపడి ఐఏఎస్కు రాస్తాడు, ప్రిపేర్ అయ్యి రాస్తాడు. ఐఏఎస్లో మరి స్టేట్ ర్యాంకర్గా వస్తాడు, స్టేట్ ఫస్ట్ వస్తాడు. స్టేట్ ఫస్ట్ రాగానే ఇంకేముంది, టీవీల్లోనూ పేపర్లోనూ ఆయన ఫోటోలేసి బాగా రాసేస్తారు. అలా ఇక మరి ఆయన ఇష్టానుసారంగా గుంటూరు జిల్లాకే కలెక్టర్గా వస్తాడు. మరి ఆయన సొంత జిల్లా కదా అది. గుంటూరు జిల్లా కలెక్టర్గా రాగానే ఇంకా వాళ్ళ మామ అత్త ఉన్నారు కదా, అప్పుడు వీళ్ళు ఆయన వస్తున్నాడు ఆ రోజు అని తెలియగానే పెద్ద పెద్ద బొకేలు పట్టుకొని వచ్చేస్తారు. మరి కలెక్టర్ గారు వస్తున్నారంటే అందరూ సెక్యూరిటీ, మరి జనం అందరూ ఉంటారు కదా, పెద్ద పెద్ద వాళ్ళందరూను అలా ఉన్నారు. వాళ్ళ క్యూలో ఈయన కూడా ఉన్నాడు.
మా అల్లుడేనండి, మరి అంత చిన్నప్పుడు అంతా ఇక్కడిక్కడే ఉండేవాడు, మా ఊరే కూడా, మాది కూడా అదే ఊరు, మా అల్లుడు మా భార్య వాళ్ళ అన్న కొడుకు అని గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడు అక్కడ. మరి అంత గొప్పలు చెప్పుకుంటూ అది పట్టుకొని ఓ అసలు సంతోషంగా అది ఏదో తనే ఆ ఇది సంపాదించేసినట్టుగా చూపిస్తూ ఉంటాడు. ఒక పక్కన లా ఇక ఈయన కారులో దిగేటప్పటికి అందరూ అలా నిలబడి ముందుకు రాబోతాడు. ఈయన చూడడం చూడకుండానే లోపలికి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర ఉండేటటువంటి గుమస్తాతోటి బయటకు కబురు చేస్తాడు ఆయన్ని పిలవమని. అదిగో చూసారా, మా అల్లుడు నన్ను పిలుస్తున్నాడు లోపలికి అని ఖుషీ ఖుషీగా లోపలికి వస్తాడు. లోపలికి రాగానే ఆయన కుర్చీలో కూర్చుని ఉంటాడు. కూర్చోమని కూడా అన్నాడు మామని. మిస్టర్ రఘుబాబు గారు, మీరు ఎందుకు వచ్చారు, మీ పనేంటో సెలవిస్తారా అని అడుగుతాడు. ఆశ్చర్యపోతాడు. ఏంటల్లుడు పేరు పెట్టి పిలుస్తున్నావు అని అంటాడు. అవును, బంధుత్వాలన్నీ బయట, ఇక్కడ ఆఫీసులో ఆఫీసుకు సంబంధించిన విషయాలు మాత్రమే మాట్లాడాలి. మీ పనేంటో త్వరగా చెప్తే నేను దాని గురించి మాట్లాడతాను అని అంటాడు. అనగానే కొంచెం పొగరు తగ్గింది. అల్లుడు, ఏంటి నువ్వు ఇలా మాట్లాడతాం బాగోలేదు, మన ఇద్దరికీ ఉన్న మధ్యన ఉన్నటువంటి రక్త సంబంధం నీకు గుర్తులేదా అన్నట్టుగా అంటాడు. నాకు గుర్తుంది, నీకు గుర్తులేదు. నీ కూతురు ఫంక్షన్లో మమ్మల్ని ఎంత అవమానించావో నాకు తెలుసు. ఆ రోజున నా చొక్కా మీకు కనపడలా, మా తల్లిదండ్రులు మీకు కనపడలా, కానీ ఈ రోజున నేను ఉన్నత స్థానంలో ఉండేటప్పటికీ మీకు నేను గొప్పగా కనిపిస్తున్నాను అని తను అవమానపడినటువంటి విషయాన్ని తెలియజేస్తాడనమాట. మరి నువ్వు ఆ రోజున నన్ను నేలకేసి కొట్టావు కదా, అదే బంతి ఇవాళ నిన్ను మించిన స్థాయిలోకి వెళ్ళి నిలబడింది అని గర్వంగా చెప్తాడు. చెప్పగానే అవమానంతో గబ్బా గబ్బా బయటికి వెళ్ళిపోతాడు. చూసారా, మనం ఏం చెయ్యక్కర్లా, మనం వాళ్ళకంటే ఉన్నత స్థాయిలో నిలబడి చూపించటమే అసలైన విజయం, అసలైన అవమానం అవతల వాళ్ళకి. అలా తల్లిదండ్రుల్ని చక్కగా తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టుకొని వాళ్ళకిచ్చినటువంటి బంగ్లాకి తీసుకెళ్తాడు.
ఎప్పుడైనా కూడా మనం అవమానం పడిన చోటనే లేచి నిలబడి పై స్థానంలో తల ఎత్తుకుని, తల దించుకున్న చోట తల ఎత్తుకుని నిలబడేటట్టుగా మనం ప్రయత్నం చేసి గెలవాలి. ఏమంటారు? ఇది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే షేర్ చేయండి.